ఇది ఊరు మతం, పేట మతం, మండలం మతం లేదా ఒక దేశ మతం మాత్రమే కాదు. క్రైస్తవ్యం ప్రపంచ మతం. ప్రపంచ వ్యాప్తంగా తక్కువ కాలంలోనే విస్తరిల్లి కోట్ల కోట్ల మంది చేత ఆరాధించబడుతున్న, అనుసరించబడుతున్న ఏకైక భక్తి విశ్వాసంగా క్రైస్తవ్యం ఉంది. ఈరోజు ఇక్కడ మనము జరుపుకుంటూ ఉన్న ఈ క్రిస్మస్ పండుగ అనే ఈ పండుగ సెమీ క్రిస్మస్ అనండి, క్రిస్మస్ అనండి, ఏదైనా ప్రపంచ పండుగ. ఇది ఒక ఊరు వాడ పండుగ కాదు, ఇది ప్రపంచ పండుగ. దాదాపు మనము ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాల దగ్గర దగ్గర బోర్డర్లో మనం ఉన్నాం. ఈ రెండు రాష్ట్రాలలో హైందవ మతములో గాని ఇస్లాం మతములో గాని వారు వారు జరుపుకుంటున్న మతాలు లేదా పండుగలు అవి కొన్ని ప్రాంతాలకు కొన్ని దేశాలకు మాత్రమే పరిమితమైతే, క్రైస్తవ్యం జరుపుకుంటున్న క్రిస్మస్ అనేది ఇది సార్వత్రిక పండుగ, ఇది ప్రపంచ పండుగ.
ఆమేన్.
భాషలు మారవచ్చు, పండగ జరుపుకునే విధానాలు వేరుగా ఉండొచ్చు, ఆ ప్రాంతాల సంస్కృతులు వేరుగా ఉండొచ్చు, కానీ ఈ క్రిస్మస్ నడిబొడ్డున కూర్చున్న, ఈ పండగకు నడుమ కూర్చున్న దైవనరుడైన యేసుక్రీస్తు ప్రపంచానికి ఒకడే, ప్రపంచానికి ఒకడే.
ఆమేన్.
అందుకే పండగలలో ఒక పండగ కాదు క్రిస్మస్, పండగలకే పండగ. అందుకే దేవుళ్ళలో ఒక దేవుడు కాడు యేసుక్రీస్తు, దేవుళ్ళు అనబడిన వారికే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి శ్రేష్టమైన పండగను జరుపుకోవడానికి మనం మన తండాలలో ఉంటున్న అందరము ఆరు బయట ఈ చోట ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా వచ్చి మన నాయకులందరూ కూడా మిమ్మలను ప్రేరేపించగా పురికొల్పగా ఈవేళ మనము జరుపుకుంటున్నాం. మనము ఒక మూలన, ఒక పొలంలో, ఒక చోట జరుపుకుంటున్నాము, అయినా ఇది ప్రపంచ పండుగ.
ఒక మూలన జరుపుకుంటున్నా ఇది ప్రపంచ దేవుని పండుగ. కాబట్టి సార్వత్రిక పండుగలో సార్వజనీన దేవునికి సంబంధించిన వారముగా, పండగగా ఈ రాత్రి ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఇదెంత సంతోషకరమైన విషయం ప్రియులారా. రైట్, ఈరోజు ఎందుకండి యేసుక్రీస్తు ఇన్ని మతాలు ఉండగా, ఎంతమంది దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఉండగా ఈయన మాత్రమే దేవుళ్లకు మీరు వచ్చి ఉంటే మీ అందరికీ వర్తించే మాటలు ఈ రాత్రి మీ ముందు నేను ఉంచాలని ఎక్కడైనా నిలదీసి ఎందుకు యేసు మాత్రమే అని అడిగితే మేము చెప్పగలిగి ఉండాలి. అలాగే ఎందుకు యేసు నేను నమ్ముకోవాలి అని నీకు ఈ రాత్రి ఒక తీర్మానానికి రావాలనంటే ఈ మాటలు నీకు అర్థం కావాలి. అందుకే నేను భారము కలిగి ఆసక్తితో స్వరాన్ని పెంచి మీతో ఈ మాటలు మాట్లాడడానికి ఆశపడుతుంటున్నాను. గమనించండి ప్రియులారా, ఒక వ్యక్తి తన రంగములో అందరికంటే ముందున్న అందరికంటే ముందున్నాడు అని అంటే అతనిలో ఒక ప్రత్యేకత ఉండి ఉండాలా లేదా? ఉండాలి. డాక్టర్లు ఉన్నారు, అందరూ అందరూ గుండె డాక్టర్లే, కానీ అందరూ ఒక డాక్టర్ దగ్గరికి వెళుతున్నారు అంటే ఆ డాక్టర్లో ప్రత్యేకత ఉందనా కాదా?
ఉంది.
ఉంది. దేవుళ్ళు బొచ్చుడున్నారు, కోట్ల కోట్ల మంది ఉంటుండగా ప్రపంచములో వందకు దాదాపు నలభై మంది ఒక యేసు ప్రభుని దగ్గరికే ఎందుకు వెళ్ళారు? కారణాలు ఉండాలి, కారణాలు ఖచ్చితంగా ఉండాలి. యేసులో విశిష్టత ఉంది. ఆ విశిష్టత మరి ఏ దేవునిలో దేవతలో లేదు, లేనిదై ఉండాలి. యేసులో గొప్పతనం ఉంది. ఆ గొప్పతనము ఇక మిగిలిన ఏ దేవుడు దేవత అనబడిన వారిలో లేకుండా ఉండాలి. యేసులో శ్రేష్టత ఉంది. ఆ శ్రేష్టత మిగిలిన ఇతర మతాలలో లేకుండా ఉండి ఉండాలి. ఉన్నాయి. అవి చెప్పడానికి ఈ రాత్రి మీ ముందు నేను నిలబడున్నాను. నేను వరుసగా చెప్తున్నప్పుడు వాటిని మీరు శాస్త్రీయ కోణములో, చారిత్రక కోణములో, ఇంగిత జ్ఞాన కోణములో మీరు ఆలోచించినట్లయితే, చుట్టూ ప్రపంచాన్ని పరిశీలించినట్లయితే, ఆయా గ్రంథాలను మీరు చదవగలిగిన వారై ఉంటే మీకు నేనేం మాట్లాడబోతున్నాను ఈ రాత్రి అది స్పష్టంగా అర్థమవుతుంది. బహుశా నా భాష కొంత మీరు వెంటనే గ్రహించడానికి కష్టం అవ్వచ్చేమో, కానీ మీరు జాగ్రత్తగా నన్ను ఫాలో అయితే మీకు వెంటనే అర్థమవుతుంది. నేను కొన్ని కారణాలు చెప్తున్నాను. నేనే నిజదేవుడు ఎవరా అని పరిశోధన చేసిన సందర్భాలు జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాను.
అలా పరిశోధించి పరిశోధించి చివరికి యేసు మాత్రమే అని నేను ఎలా రూఢిపరుచుకున్నానో, నేను ఎలా స్థిరమైన నిర్ణయానికి వచ్చానో, నిర్ణయానికి రావడమే కాదు, ఇవాళ దేశాలు తిరిగి ప్రాంతాలు తిరిగి యేసు మాత్రమే అని ఎందుకు ప్రకటిస్తూ ఉన్నానో, మీకు కూడా ఈ రాత్రి ఎందుకు ఈ ఉపదేశం చేస్తున్నానో అన్నది నేను పరిశోధించిన వివరాలు కారణమే. అవి మీకు చెప్తున్నాను. ఒకటి, ఎందుకు యేసు మాత్రమే నిజ దేవుడు ఈ లోకములో అనంటే ఆయన ప్రవచన పురుషుడు. మొదటి పాఠం, ఆయన ప్రవచన పురుషుడు. బైబిల్ నుండి, నోట్బుక్స్ నుండి, పెన్ ఉంటే ఆ మాట ఒకటి వరకు రాసుకోండి. యేసు మాత్రమే ఎందుకు అని నన్ను ఎవరైనా అడిగితే నేనంటాను, ఎందుకు అని అంటే యేసు మాత్రమే ప్రవచన పురుషుడు. ప్రియులారా, ప్రవచనం అంటే చాలా సింపుల్ గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను.